వాళ్ళు తిన్నాక లోడ్ వేస్తారంట. ఇప్పుడైతే 1:30 అయింది. ఇక నాకు కూడా ఆకలి అవుతుంది వాళ్ళతో. అసలు బండి అసలు ఇంటనే ఇంటలేదు. వినాయకుల సీజన్ స్టార్ట్ అయింది అప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఒక లోడు వచ్చింది, చిన్న లోడు. సెంటరింగ్ జాకీలు ఉంటాయి కదా, జాకీ రాడ్లు అయితే వేసుకోవాలి మనం అనమాట. ఇవి అల్కాపూరిలో లోడ్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి హయత్ నగర్లో కొన్ని వేసుకోవాలి. అక్కడ వేసుకున్న తర్వాత మనం డైరెక్ట్ ఖమ్మంకి అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఈ లోడ్ వచ్చేసి ఈ చిన్న లోడు. మన వీడియో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను, చూడండి. మన ఛానల్లోకి మొదటిసారిగా ఎవరైనా వచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే అవి వేసుకున్నాం. ఇక్కడ నుంచి పోత పోత వనస్థలిపురంలో కొన్ని ఉన్నాయట, అక్కడ కొన్ని వేసుకుని అయితే మనం బయలుదేరాలి. ఇప్పుడు
ఏంది ఇదే?
వచ్చేసి మనం అయితే సెంట్రింగ్ బాక్స్లో అయితే లోడ్ అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే అవి వేసుకున్నాం. ఇక్కడ నుంచి పోత పోత వనస్థలిపురంలో కొన్ని ఉన్నాయట, అక్కడ కొన్ని వేసుకుని అయితే మనం బయలుదేరాలి. మనం సెకండ్ ప్లేస్కి అయితే వచ్చినాము. ఇదే బిల్డింగ్ అనమాట. మీరు చూస్తున్నారు నా వెనకాల ఉంది అదే బిల్డింగ్. ఇక్కడైతే లోడ్ చేసుకోవాల్సిన వచ్చేసి సామాన్లు, ఇక్కడ ఉన్న పైపులు, చెక్కలు కొన్ని. నెక్స్ట్ అక్కడ ఉన్నాయి కదా ఎదురుగా బోరు పక్కన, అక్కడ కొన్ని అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి హయత్ నగర్ అనమాట లోపల. ఇంతకుముందుకు వేసుకున్నదేమో అల్కాపురి. ఇవి అవి కలుపుకొని ఖమ్మంకి అయితే తీసుకొని పోవాలి.
వాళ్ళు తిన్నాక లోడ్ వేస్తారంట. ఇప్పుడైతే 1:30 అయింది. ఇక నాకు కూడా ఆకలి అవుతుంది. వాళ్ళతో పాటు నేను కూడా పోయి తినేసి వచ్చిన తర్వాత అయితే లోడ్ వేసుకుంటాం. ఇంకా ఆయన ముంగడ పోతుండు, ఇంకో ఆయనేమో వేరే దగ్గర ఉన్నాడు, అక్కడి నుంచి వస్తున్నాడు. వచ్చిండు, జాయిన్ అయ్యిండు మా దాంట్లో. खाने के लिए जा रहा हूँ.
అట్నా మామ.
తీసుకోబోరా. ఇక్కడైతే వచ్చిన వెజ్ మీల్స్ అయితే తీసుకుంటా. నేనైతే తినేసి వచ్చేసిన. వాళ్ళిద్దరు అయితే తింటారు అక్కడ కూర్చొని వాళ్ళిద్దరు అయితే తింటారు అనమాట. నాకైతే అయిపోయింది భోజనం. ఈ మొత్తం వెయిట్ వచ్చేసి ఇది ఒక 2 టన్నుల దాకా వస్తుంది అనమాట. ఇవన్నీ పైపులు ఐరన్ కదా, కొన్ని ఏమో చెక్క ముద్దలు అయితే ఉన్నాయన్నమాట, వాల్ ప్లేట్లు అంటారు వీటిని. ఈ రాడ్లు వచ్చేసి మొత్తము 100 కాబట్టి దాదాపుగా ఒక జాకీ వచ్చేసి 20 కేజీల దాకా ఉంటుంది. మొత్తం కలిపితే ఒక 2 టన్నుల వరకు అయితే ఉంటుంది. ఇక వాళ్ళని అడిగితే 15 కేజీలే ఉంటుంది అంటారు, కానీ 15 కేజీలు అయితే ఉండదు, పక్కా 2 టన్నులు అయితే ఉంటుంది. సరే, మన బండికి అయితే 2 టన్నులు అంటే మనం పాసింగ్ లోడ్ అనమాట, మనకు పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. ఓకేనా, ఇప్పుడైతే మనం లోడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్లో లోడింగ్ అవుతుంది అనమాట. ఇక పైనుంచి చేస్తుంది చూడండి. ఇది చాలా డేంజర్ అబ్బాయి అయితే. అమ్మ దిగబడిపోయింది అది చక్కగా, అది చక్కగా. అమ్మ చాలా డేంజర్, కింద ఎవరైనా అడ్డం వస్తే చాలా ఇబ్బంది. అందుకని చూసుకొని జాగ్రత్తగా ఈ పైనుంచి అయితే వేయాలన్నమాట. వాళ్ళకైతే చెప్పినాము. అక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఎవరు బయటికి రాకుండా, బిల్డింగ్ కింద నుంచి ఎవరు బయటికి రాకుండా ఉన్నాడు. ఇక్కడైతే ఇతను ఉన్నాడు అనమాట. చూడండి ఎట్లా వేస్తుండో పైనుంచి. లోడింగ్ కోసం అయితే ఇద్దరే ఉన్నారు లోడింగ్ చేయడానికి, అందుకనే చాలా లేట్ అయిపోతుంది. టైము 3:30 4 అవుతుంది. ఇద్దరు ఉండడం వల్ల లోడింగ్ చాలా లేట్ అవుతుంది. సో గైస్, ఫైనల్గా అయితే మనకు లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం బయలుదేరడమే. దీనికి తాడు కట్టేది అయితే ఏం లేదు, నెక్స్ట్ పట్టా కట్టేది కూడా అయితే ఏం లేదు. ఫోన్ చేసి అమౌంట్ వేయించుకొని ఫాస్టాగ్ డబ్బులు వేసుకొని బయలుదేరడమే. చూసారు కదా, రైట్, ఓకే, ఇట్లయితే లోడ్ అయిపోయింది. అసలు ఈ లోడ్ అయితే మనకు అంత తెలియదు. అసలు ఈ లోడు 2 టన్నుల పైనే ఉంటుంది నాకు తెలిసి. టైర్లు అయితే అణిగిపోయినాయి. 2 టన్నులు అనుకుంటాం కానీ 2 టన్నుల పైనే ఉంటుంది. ఎంతైనా సెంటరింగ్ బాక్సులు అంటేనే, సెంటరింగ్ వర్క్ అంటేనే చాలా లోడ్ ఎక్కువ వస్తుంది అని అసలు ఊహించలేము. లోడ్ అయిన తర్వాత తెలుస్తుంది, ముందే చెప్పలేము ఈ లోడ్ అనేది. సెంటరింగ్ జాకీ రాడ్లు కదా, బరువు బాగానే ఉంటుంది. ఇక చెక్కలు ఈకలు అన్నీ కలిపేసేసారు, రాడ్లు చెక్కలు అన్నీ. ఈ ఆలస్యం లేకుంటే ఇంకా వెళ్ళిపోవడం తొందరగా. లోడ్ అయితే బాగానే పడ్డది, గట్టిగానే పడ్డది. ఈ సాఫ్ రోడ్ మీద అయితే ఏమంత అనిపిస్తలేదు, కానీ ఈ గుంతల రోడ్లు వచ్చినప్పుడే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. గుంతలలో బాగా ఊపుతుంది బండి. ఈ సాఫ్ రోడ్ మీద అయితే జుమ్ వెళ్ళిపోతుంది బండి అయితే, ప్రాబ్లం అయితే ఏం లేదు సాఫ్ రోడ్లో. ఇక మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి ఎంత kammam దాకా సాఫ్ రోడే కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు మనకు. బండి అయితే ఈజీగానే వెళ్ళిపోతుంది, హాయిగా వెళ్ళిపోతుంది. సో డీజిల్ అయితే కొట్టించేసుకున్న వాళ్ళైతే డబ్బులు ఇంకా వేయలేదు. ఇక వస్తూ వస్తూ దారిలో వస్తుండు నువ్వైతే అని చెప్పిర్రు. దారి మధ్యలో అమౌంట్ అయితే వేస్తా అని చెప్పిర్రు. నేనైతే డీజిల్ కొట్టేసుకున్నా, ఒక 3000 అయితే డీజిల్ కొట్టించేసిన, ఒక 500 అయితే టోల్ గేట్లకి వేసిన. ఎందుకంటే సూర్యాపేట నుంచి వెళ్తున్నాం కాబట్టి చౌటుప్పలు, ఈ చౌటుప్పలు ఒకటి, సూర్యాపేట ఒకటి, నకిరేకల్ ఒకటి, మనకు మధ్యలో ఇది kammam మధ్యలో ఒకటి, ఖమ్మము సూర్యాపేట మధ్యలో ఒకటి జరుగుతుంది మూతి దగ్గర. ఈ 3 టోల్ గేట్లకు అయితే ఒక మినిమం ఒక 500 అయితే తీసుకున్నా. వచ్చేటప్పుడు అయితే నేను తొర్రూరు నుంచి వద్దామని అనుకుంటున్నా. ఈరోజు ఎప్పుడు కొట్టించుకునే బంక్ అనమాట, భారత్ పెట్రోల్ పంప్. చూడండి కదా, భారత్ పెట్రోల్ పంప్ ఎప్పుడైనా మనం ఇక్కడనే కొట్టిస్తాం డీజిల్ అయితే. నేను ఎప్పుడైనా ఇక్కడనే కొట్టిస్తాను డీజిల్ అయితే. లోపల అండర్ లోడ్ అయిపోయింది, ఇంటేనే ఇంటలేదు బండి, ఒక్కటే ఉరుకుడు ఉరుకుతుంది. న్యూట్రల్ చేసినా కానీ బండి అసలు ఆగుతలేదు, చాలా ఫాస్ట్ వెళ్ళిపోతుంది. డౌన్ కదా, ఉతారు ఎక్కువ ఉంది, అస్సలు ఇంటలేదు బండి. వినాయకుల సీజన్ స్టార్ట్ అయింది అప్పుడే. అగో ఒక వినాయకుడిని అయితే తీసుకొని పోతురు మా ముందు ఒక బొలెరో బండ్లు ఎక్కించుకొని. ప్రస్తుతం నేను చిట్యాల దగ్గర అయితే ఉన్నా ఫ్రెండ్స్. kammam అయితే ఎంటర్ అయినా నేను ఇప్పుడు. ఇటు రైట్ సైడ్ పోతేనేమో కోదాడ పోయే రోడ్ అనమాట.
kammam అయితే ఎంటర్ అయినా మనం. కాకా జర సైడ్ రారే కాకా.
ఇప్పుడు kammam అయితే ఎంటర్ అయినా ఫోన్ చేసిన బైపాస్ నుంచి రమ్మని చెప్పిండు. బైపాస్ నుంచి వచ్చిన తర్వాత కొత్త బస్ స్టాండ్ దాటిన తర్వాత వైరా రోడ్ల కలెక్టర్ ఆఫీస్ కంటే ముందే రైట్ సైడ్లో ఉంటుందని చెప్పిండు ఈనాడు ఆఫీసు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. ఇక్కడే పక్కన అయితే ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందంట. ఆ బిల్డింగ్లో అయితే మనం దింపాలన్నమాట. అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను మళ్ళీ. అడ్రస్ చెప్పిన కాడికి జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉన్నాము మనం. ఇక్కడ ఎక్కడంటే ఇక్కడ ఈనాడు ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ వైరా రోడ్లో, అక్కడ ఎస్ఆర్ గార్డెన్ అని ఉంది లెఫ్ట్ సైడ్కు. ఆ గార్డెన్ ఆపోజిట్ గల్లీలో, ఆ ఆపోజిట్ రోడ్లో అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఈ రోడ్లో అయితే వెళ్ళాలి. ఈ చాలా చీకటి ఉంది. సరే ఇక్కడికైతే మనుషులు అయితే వస్తామని చెప్పారు. జస్ట్ ఈ పక్కనే అనట. ఇప్పుడైతే మనం వాళ్ళు వచ్చే వరకు అయితే వెయిట్ చేసి వాళ్ళతో పాటు అయితే మనం సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక మీకు కనిపిస్తుంది కదా ఎస్ఆర్ గార్డెన్ అని చెప్పేసి, అదే అనమాట. దాని ఆపోజిట్ రోడ్ అనమాట. ఇగో దాని ఆపోజిట్ రోడ్ అనమాట ఇది. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసిన, వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు. ఈ అబ్బాయి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడైతే కొంచెం టీ తాగుదాం ఆ అబ్బాయి వచ్చే వరకు అయితే. ఇగో ఇది వచ్చేసి ఆ పక్కన వచ్చేసి ఆ వైట్ బిల్డింగ్ అవపడుతుంది కదా, అదేమో ఈనాడు ఆఫీస్ అనమాట. మొత్తం మీద అయితే మనం సైట్ దగ్గరికి వచ్చేసిన అన్లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసిన అనమాట. మొత్తం అంతా ఎట్లుందంటే చీకట్ల చూడండి మీరు, అన్ని చీకులు అన్నీ పరిచి ఉన్నాయి అనమాట. మొత్తం అన్ని అటు చూసుకుంటా ఇటు చూసుకుంటా చాలా జాగ్రత్తగా అయితే లైన్ మీద అయితే పెట్టేసిన. ఎటు చూసినా ఇనుప సువ్వలే ఉన్నాయి మొత్తము. ఇగో ఇట్లొచ్చింది అనమాట బండి. ఈ ఇట్లా వచ్చేసి డైరెక్ట్ వచ్చి ఇటు రివర్స్ తీసుకొని ఇంట్లో పెట్టేసినాం. ఇగో పైన అయితే ఎక్కేసిర్రు, ఒక 5-6 మంది అయితే వచ్చిర్రు అన్లోడింగ్ చేయడానికి. ఈ ప్లేస్లో అయితే పెట్టాలంట. देख के देख के भाई साहब। हाँ थोड़ा दूर से डालो, गाड़ी के नीचे आता भाई साहब। हाँ थोड़ा दूर से डालो, हाँ ऐसा।
సో గైస్, మొత్తానికైతే మన వీడియో అయితే ఈ రోజుతోనే అయిపోయింది.
రేపేం లోడ్ చెప్పిండేటి నీకు? రేపేం లోడ్ చెప్పిండా?
ఏం చెప్పలే,
రేపు లోడ్ అని చెప్పలే?
ఏం చెప్పలే.
ఒకవేళ రేపు లోడ్ చెప్తే వస్తే నేనే రేపు నైట్కి నేను వస్తాను నీతో పాటు, సరేనా?
సరే అయితే, సరే ఓకే,
నాకు హైదరాబాద్లో వదిలిపెట్టా, ఉప్పల్ రింగ్ రోడ్లో వదిలిపెట్టాలి.
సరే ఉప్పల్ రింగ్ రోడ్లోనే వదిలిపెడతా.
సరే, జాగ్రత్తనా.
ఓకే రైటేనా? Okay right right. Okay friends, మొత్తానికైతే ఈరోజు ఈ కిరాయి కొట్టానమాట నేను హైదరాబాద్ నుంచి మన అక్కడ రెండు చోట్ల లోడింగు, ఇక్కడ అన్లోడింగు. ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. నచ్చితే కనుక మన ఛానల్ ఒక లైక్ అయితే ఇవ్వండి, మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు నాకు ఎప్పుడు ఇట్లానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు దాకా సెలవు, బాయ్. మరి ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూస్తే నాకు మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు. చేసుకోకుండా మీరు వీడియోలు చూస్తే మాత్రం నాకు ఉపయోగం లేదు. ప్లీజ్ నా చిన్న రిక్వెస్ట్, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్. మర్చిపోయినా ఇంకోటి, దీనికి కిరాయి వచ్చేసి 8,000 అండి నా కిరాయి ఇది. 8,000 అయితే కిరాయి ఇచ్చిర్రు. 3,000 రూపాయలు అయితే డీజిల్ పోసుకున్నా, ఒక 500 రూపాయలు అయితే టోల్ ట్యాక్స్లకు అయినాయి. ఇప్పుడు ఏంటంటే నేను వచ్చిన దారినే వెళ్ళిపోను, సూర్యాపేట నుంచి వెళ్ళిపోను. ఇప్పుడు వచ్చేసి తిరుమలగిరి, తొర్రూరు, డైరెక్ట్ భువనగిరి రూట్ ఉంది కదా, ఆ రూట్లో అయితే వస్తానమాట. ఎందుకంటే ఇక ఈ వచ్చిన రూట్ వెళ్తే ఇక మనకు టోల్ గేట్లు అప్ అండ్ డౌన్ ఇంకెక్కువ అయిపోతాయి, 500 సరిపోవు. ఇప్పుడైతే ఈ రూట్లో వెళ్తాను కాబట్టి మనకు పోయేటప్పుడు ఒకటే గూడూరు దగ్గర, బీబీనగర్ దగ్గర ఒక టోల్ గేట్ అవుతుంది, దానికి ఒకదానికి ఛార్జెస్ అవుతుంది అనమాట. ఓకే మరి, బాయ్ మరి, లవ్ you all.